లైవ్. అందరు ఎలా ఉన్నారండి? హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, స్క్రీన్ డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా లైవ్లోకి ఎవరైనా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
అమ్మ పాడే జోల పాట, అమృతాని కన్నులో తీయనంట. మా అమ్మ పాడే జోల పాట, తేనె పాడేది వంట. రెండు చేపలు చూపించి, రెండు కుక్కలు వేసి, రెండు చేపలు చూపించి, నోటితో కుక్కలు చేసి
హాయ్ సిస్టర్, డీజే సిస్టర్, లైవ్కి వచ్చినందుకు thank you very much sister.
పట్టి.
Good afternoon అంటున్నారు. Very good afternoon sister, same to you. ఎలా ఉన్నారు సిస్టర్, బాగున్నారా? ఏం చేస్తున్నారు అంటున్నారు. ఏం చేయలేదు సిస్టర్, స్టిచ్చింగ్ చేస్తున్నాను. లంచ్ ప్రిపేర్ చేస్తున్నారా అంటున్నారు. అవును సిస్టర్, చేసాను, పులిహోర చేశాను ఇప్పుడు. ఎలా ఉన్నారు అంటున్నారు. బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? వాచ్ అవర్ అయిందా అంటున్నారు. లేదు సిస్టర్, ఇంకా అవ్వలేదు వాచ్ అవరు. ఓ స్టిచ్చింగా అంటున్నారు. అవును సిస్టర్, పర్లేదు అంటున్నారు. మీ శారీ కలెక్షన్స్ చాలా బాగున్నాయి సిస్టర్. ఇంకా అంటున్నారు. చెప్పాలి సిస్టర్. తిన్నారా సిస్టర్? లంచ్ పులిహోరనా అంటున్నారు. అవును సిస్టర్, పిల్లలు పులిహోర కావాలన్నారు, అందుకే అలా పులిహోర అయితే చేసేసాను. Thank you అండి అంటున్నారు. Okay, thank you sister. మీరు టైలరా అంటున్నారు. అవును సిస్టర్, నేను టైలరింగ్ చేస్తాను. లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయన్నమాట, అవి స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను. లైక్ డన్ అంటున్నారు. Thank you my sister. Okay అంటున్నారు. ఇప్పుడే లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయిపోయింది, పులిహోర చేసి ఊరికే అలా పడుకో ఉన్నా సిస్టర్. మీరేం కర్రీ చేశారు సిస్టర్? లంచ్ అయిపోయిందా? లాంగ్ ఫ్రాక్ ఎంత తీసుకుంటారు స్టిచ్చింగ్కి అంటున్నారు. ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాను సిస్టర్, జిగ్జాగ్తో కూడా కలిపి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాను. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, గుడ్ రెస్ట్ నా అంటున్నారు. అలా ఏం లేదు సిస్టర్, కొంచెం హెడేక్గా ఉంది, అందుకే అలా పడుకున్నా అనమాట. ఓకే గుడ్ అంటున్నారు.
ఇంకా అంటున్నారు డీజేఎస్ గారు. లంచ్ అయిందా సిస్టర్? ఏం కర్రీ చేశారు? హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా లైవ్లోకి ఎవరైనా వచ్చినట్లయితే కనుక లైవ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తీసుకోవాలిగా రెస్ట్ అంటున్నారు, తీసుకోవాలి సిస్టర్. కాకరకాయ అంటున్నారు, ఫ్రై కర్రీనా సిస్టర్? హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫోర్టీన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. స్క్రీన్ వచ్చేసి డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ విశేషాలు అంటున్నారు, కర్రీ అంటున్నారు. ఏమో సిస్టర్ విశేషాలు? పెద్దమ్మాయి ఎగ్జామ్స్ రాసేదానికి వెళ్ళింది. ఇంకా ఇద్దరు అమ్మాయిలు వచ్చేసి స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నారు. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు వాళ్ళకి ఎగ్జామ్ ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి పిల్లలకి స్కూలు, వాళ్ళకి ఎగ్జామ్ లేనప్పుడు మార్నింగు ఇలా వెళ్తూ వస్తున్నారు. వాళ్ళని పంపించాలి స్కూల్కి. ఏం చదువుతున్నారు అంటున్నారు. పెద్దమ్మాయి టెన్త్ క్లాస్ సిస్టర్, సెకండ్ అమ్మాయి వచ్చేసి ఎయిత్ క్లాసు, థర్డ్ అమ్మాయి సిక్స్త్ క్లాస్ సిస్టర్. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఫిఫ్టీ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. స్క్రీన్ డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. టెన్త్ క్లాసా పెద్ద పా పెద్దమ్మాయి అంటున్నారు. అవును సిస్టర్. ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్. త్రీ డాటర్స్ గుడ్ లక్ష్మీదేవిలు అంటున్నారు. Thank you, thank you very much sister. చిన్నపిల్లలు అంటున్నారు. చిన్నపిల్ల వచ్చేసి ఎయిత్ సిక్స్త్ సిస్టర్. ఏం చదువుతున్నారు? ఎయిత్ క్లాస్ రెండో అమ్మాయి, మూడో అమ్మాయి వచ్చేసి sixth class sister. Oh good అంటున్నారు డీజే సిస్టర్ గారు. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి సిస్టర్, అసలు చాలా వేడిగా ఉంది. పెద్ద పిల్ల నువ్వేం చదివియడం అనుకుంటున్నారు అంటున్నారు. అమ్మాయి వచ్చేసి బైపీసీ తీసుకోవాలంటుంది, నేనేమో ఎంపీసీ తీసుకోమంటున్నాను సిస్టర్. మరి ఎలా అవుతుందో చూడాలి. ఏమి ఇంట్రెస్ట్ మీ అమ్మాయికి అంటున్నారు. అదే బైపీసీ తీసుకోవాలంటున్నారు, మెడిసిన్ అంటుంది. గవర్నమెంట్ స్కూలా త్రీ డాటర్స్ అంటున్నారు. అవును సిస్టర్.
హైడ్ అవ్వకండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా లైవ్లోకి వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంపీసీ దేని బీటెక్ చే చేస్తారా అంటున్నారు. అవును సిస్టర్, మా తమ్ముడు వాళ్ళంతా కూడా బీటెక్లో సివిల్ చేశారు. సివిల్ చేసి ఇప్పుడు దుబాయ్లో జాబ్ చేస్తున్నారు సిస్టర్. అలా బాగుంటుంది కదా అనేసి నేను బైపీ ఎంపీసీ తీసుకోమంటున్నాను. కానీ అమ్మాయి బైపీసీ అంటుంది. బైపీసీ డాక్టర్ అంటారు. అవును సిస్టర్. ఎక్కడ సిస్టర్ డాక్టర్ అంటే మనకు సీట్లు రావన్నమాట ఓసీ వాళ్ళకి. అలా ఇబ్బంది అవుతుంది కదా, టైం వేస్ట్ ఎందుకు. ఎంపీసీ అయితే ఇంకా మనకు బాగానే ఉంటుంది.
అమ్మ జూను పాట.
ఓ మీ పిల్లల్ని ఫారెన్ పంపించాలి అని అంటున్నారు. ఫారెన్ అనేం లేదు, వాళ్ళకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు సిస్టర్. అక్కడికే వెళ్ళాలనేది కన్ఫామ్డ్గా ఏం లేదు సిస్టర్. ఓసీ అంటే మీరు ఏ క్యాస్ట్ అంటున్నారు. మాది క్షత్రియ సిస్టర్, రాజులు, సూర్యవంశ రాజులు సిస్టర్. ఏమనుకోవద్దు అంటున్నారు. పర్లేదు సిస్టర్. హాయ్ అండి, హాయ్ అండి. హైదరాబాద్ ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి. ఓ రాజులా అంటున్నారు. అవును సిస్టర్. గుడ్ అంటున్నారు.
దగ్గు వచ్చినట్టుంది.
హాయ్ అండి, హాయ్ అండి. హైదరాబాద్ ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా లైవ్లో ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మంచి ఫైనాన్షియల్ అనుకుంటా రాజులు అంటే అంటున్నారు. అవును సిస్టర్. జాగ్రత్త, బాయ్.
బాయ్.
హాయ్ అండి, హాయ్ అండి. హైదరాబాద్ ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమన్నా రాయాలి అంటే అడగాలి అండి అంటున్నారు. అవును సిస్టర్.
వచ్చారు వెళ్ళిపోయారా అందరూ అంటున్నారు. వెళ్ళిపోయారు సిస్టర్, టూ మెంబర్స్ ఉన్నారు అంతే. Hi Uma sister, hi sister, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్కి వచ్చినందుకు thank you very much sister. మీకు వాచ్ అవర్ ఎంత ఉంది అంటున్నారు. వాచ్ అవర్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఉంది సిస్టర్. లైక్ త్రీ అంటున్నారు. Thank you very much sister. తిన్నారా ఉమా సిస్టర్? ఏం కర్రీ చేశారు ఈరోజు?
రా.
లడ్డూని పిలిచినానా?
వస్తాంది. బార్బీ కావాలండి.
బాయ్ అండి ఇంకా అంటున్నారు. లడ్డు రా నాన్న, ఇగో అమ్మ పాట పాడుదురా, దా ఇలా రా. టిఫిన్ చేశాను పాస్తా అంటున్నారు. ఓకే ఓకే సిస్టర్, ఇలా రా నాన్న. లడ్డు హేషు నీకు హేషు సూపరే, చాలా బాగుంది, చాలా బాగుంది బార్బీ, బాగుంది నాన్న.
బార్బీ చెప్పురా.
ఏం పాట పాడతావు నాన్న లడ్డు చిన్నోడా?
యేసు అమ్మ పాడే పాడుతురా.
హాయ్ అండి, హాయ్ అండి. హైదరాబాద్ కండి ఫ్రెండ్స్, మెసేజ్ మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
నేను పాడతా మమ్మీ.
లడ్డు ఏం సాంగ్ అది? అమ్మ పాట చిన్ను?
అమ్మ పాడే పాడేసు నువ్వు కూడా.
అమ్మకు ఇద్దాంలే కానీ ఇట్రా.
అమ్మ పాడే చేపిద్దాంలే చేపిద్దాం.
జా జాను స్కూల్కి వెళ్ళిందన్నా.
దే దీని బర్త్డే కదా, కేక్ పిద్దాం.
జాను
మమ్మీ నీళ్ళు పోస్తుందంట దీనికి.
స్క్రీన్ ఏమిటి కనపడట్లేదు సిస్టర్ అంటున్నారు.
జాను నీకు వాటర్
సిస్టర్ ఇది బ్యాక్ పెట్టేశాను, ఫ్రంట్ లేదనమాట, అందుకే మీకు స్క్రీన్ కనిపించడం లేదు. లడ్డు లడ్డు
దొంగ అలాగే
ఇదో మొబైల్కి ఏ సాంగ్ ఉంది నాన్న? అమ్మ అమ్మ ఫోన్కి చిన్నోడా
వేల అక్షరాలు వేల అక్షరాలు ఇస్తా.
సాంగ్ అంటే పాడతావా? వేల అక్షరాలు నేను తీస్తాను రా, ఇలా రా.
పాట పాడేది, సాంగ్ పాడు.
నేను తీస్తా కానీ వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని
సరే నువ్వు పాట పాడిస్తా. చాలా మా చేపిస్తా చేపిస్తా.
ప్రేమే కదా. ఇదో ఇది చెప్పు చిన్ను, చిన్ను వేల అక్షరాలు అంటే చెప్పు నాన్న.
ఈ ఫ్యాన్ అన్న గట్టి కొడితే ఆడ ఎవరు తిరుగుతారు?